హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ స్వీటీ. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న అయితే తాటి ఈనెలు అనమాట అండి. ఈ తాటి ఈనెలు అంటే ఏంటో అనుకుంటారు, తాట ఆకులు బుట్టలు అల్లుతారనమాట. సో ఆ బుట్టలు అల్లేటప్పుడు ఏంటంటే ఈ ఈనెలు అనేవి చీరేసి పక్కన పెడుతూ ఉంటారనమాట. కొన్ని చోట్ల దీంట్లో దీంతో అయితే chutta kuduru తయారు చేస్తారు, లేకపోతే కొన్ని చోట్ల పాడేస్తారు, లేకపోతే బుట్టలు అల్లేటప్పుడు పైన కట్టడానికి అవనివ్వండి కొంచెం స్ట్రాంగ్గా ఉంటాయని చెప్పి ఈ తాటీన్లు ఉపయోగిస్తారన్నమాట. సో ఈ తాటీన్లు అయితే లాస్ట్ ఇయర్ అనమాట. సో లాస్ట్ ఇయర్ అయితే ఇవి అలా ఉంచాను, chutta kuduru కడదాం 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 అనుకుంటూ అలా డిలే అయిపోతుంది అనమాట. అంటే ఇది తెచ్చినప్పుడు ఇంట్రెస్టెడ్గా ఒకటికైతే కట్టేశాను. బట్ ఫైనల్గా ఏంటంటే ఇవి దులిపేటప్పుడు ఇవన్నీ చేసేటప్పుడు ఎప్పుడు ఈ chutta kuduru ఇవి ఈనెలన్నీ లోపల కనిపించేసరికి మా అమ్మగారు చేస్తే చేయి లేకపోతే బయట పాడేసే, చేస్తే చేయి లేకపోతే బయట పాడేసే అని తిడుతూ ఉంటారనమాట. సో ఫైనల్గా వీటికి మా అమ్మగారు అన్న మాటలకి ఒక విముక్తి కల్పిద్దాం కదా అని చెప్పి ఫైనలీ అయితే chutta kuduru తయారు చేయడానికి అయితే నేను రెడీ అయ్యాను అనమాట అండి. మనం కూడా మామూలుగా ఉండం కదా. ఇవేం చేశానంటే నానబెట్టేసి బయటికి వెళ్ళిపోయి వచ్చేసరికి లాస్ట్ ఇయర్ కాబట్టి కలర్ అంతా చేంజ్ అయిపోయి బ్రౌన్ కలర్ వచ్చేసింది అనమాట. సో వాటిని అయితే తీసి బయట పడేయగానే కాసేపటికి కొంచెం నార్మల్ కలర్ అయితే వచ్చింది. కానీ ఫ్రెష్గా చేసింది ఎప్పుడు ఫ్రెష్గానే కనిపిస్తుంది. ఇదేంటంటే కొంచెం కలర్ చేంజ్ కానీ పాడేయాల్సిన పని ఏమి లేదు. కాకపోతే కొంచెం స్టిఫ్గా ఉంటాయి. మనం చెప్పినట్టు వంగుతుందా అంటే కొంచెం వంగకపోవచ్చేమో బహుశా. ఎందుకంటే పచ్చి మీద మనం తీసుకొచ్చింది chutta kuduru తయారు చేసామనుకోండి మనకి అది ఈజీగా వంగుతాయి అన్నమాట అండి. సో ఇది ఏంటంటే నేను కొంచెం పెద్దది చేద్దాం అని అను మనకి పెద్ద పెద్ద గోన్లు ఉన్నాయనుకోండి, పెద్ద chutta kuduru తయారు చేసుకున్న ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మా ఇంట్లో ఉన్న గోను అయితే మేము వాడట్లేదనమాట. అందుకని చెప్పి సరేలే మట్టి కుండలు మట్టి మూకుళ్ళు ఇవన్నీ ఉన్నాయి కదా, వాటికి సరిపడగా కొంచెం దలసరిగా లాంగ్గా అంటే ఒక మోస్తారు లాంగ్గా. నేను లాస్ట్ టైం చేసింది అయితే కొంచెం పల్చగా ఉందన్నమాట. సో అలా పల్చగా కాకుండా కొంచెం తిక్కిగా ఉండేలాగా ఈ chutta kuduru అయితే తయారు చేయాలనుకుంటున్నాను అనమాట అండి. సో ఈ chutta kuduru తయారు చేయడానికి మనం ఈ ఈన్లన్నీ నానబెట్టుకున్న ఈన్లన్నీ కూడా మనకి ఏ సైజు కావాలి అని అనుకుంటే ఆ సైజు ఆ సైజు రౌండ్గా తిప్పుకోవాలన్నమాట. సో అలా తిప్పుకున్న తర్వాత మనం ఒక్కొక్క రెండు రెండు ఈనులు తీసుకుని ఆ రౌండ్ ఓపెన్ అవ్వకుండా మెలేసుకుంటూ అవి అక్కడ అంటే ఇలా మెలిక తిప్పాలన్నమాట. మెలిక అంటే నళ్ళు తిప్పడం అంటారు. సో అలా నడి తిప్పుకున్న తర్వాత దాన్ని అవకాశానికి తగ్గట్టుగా తోసుకోవడం కానీ ఆ నడి మీద ఇంకొక నడి కట్టడం కానీ చేసుకుంటూ వరుసగా వెళ్ళాలన్నమాట అండి. ఈ ఈనెలతో నళ్ళు తిప్పుకోవడం అంటే మన లోపల సైడ్కి కాదండి, చుట్టగుదురికి బయట సైడ్ నళ్ళు తిప్పుకుంటూ రావాలన్నమాట. అంటే పక్క పక్కనే తిప్పుకుంటే గనక అది ఒక జడ అల్లికలా అందంగా కనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే అలా చుట్టుకున్నా ఏదో టైంకి సీకిపోతుంది. కాకపోతే వాడికి తక్కువ ఉంది అని చెప్పి నేను మరీ అంత పక్క పక్కనే అయితే చుట్ చుట్టు అయితే మీకు చూపించట్లేదండి. నా అవకాశానికి తగ్గట్టుగా నేనైతే ఏదో రకంగా చుట్టకుదురు తయారు చేయాలి. సో నేను తయారు చేసుకోవడం ఈజీ అని అందరికీ తెలియాలని చెప్పి నేనైతే ఈ చుట్టకుదురు తయారు చేసి చూపిస్తున్నానండి. సంవత్సరం నుంచి ఈ తాటిని ఇంట్లో దాచి దాచి మా అమ్మగారితోటి నానా రకాలుగా అనిపించుకుంటూ ఫైనల్గా ఎలా అయితేనో చుట్టకుదురు అయితే తయారు చేయాలని అనుకున్నాను అనమాట. అంటే చాలా ఈజీ అనమాట. మనకి పూర్వం ప్రతి ఇళ్ళల్లోనూ మన తాత ముత్తాతలు అందరూ కూడా చాలా ఈజీగా తయారు చేసేసేవారు. ఇవి అమ్ముదామన్నా అప్పట్లో ఒక రేటు కూడా లేవన్నమాట. కాకపోతే ఇప్పుడు ఏంటంటే నిజంగా వీడియో పర్పస్ అవనివ్వండి, తర్వాత ఏంటంటే చాలా నీట్గా డెకరేట్ చేసుకోవడానికి అవనివ్వండి, నేను చాలా వీడియోస్లో చూశాను అనమాట. చుట్టకుదురు చాలా ఇలా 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 మట్టి కుండలు పెట్టి వీడియోస్ చేయడం ఇవన్నీ చాలా బాగా చూశాను. కాకపోతే ఇప్పుడు కూడా ఇవి ట్రెండింగ్లో ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు రేట్ ఎలా ఉందనేది నాకు తెలీదు, ఎందుకంటే నేను కొనుక్కునే అవసరం నాకైతే ఎప్పుడూ రాలేదు కాబట్టి దాని రేట్ ఎలా ఉందనేది నేను నాకు ఒక పర్టికులర్ ఐడియా అయితే లేదు. బట్ ఏంటంటే చుట్టకుదురు తాటి ఈనెలతో చేస్తారు, అలాగే గడ్డితో చేస్తారు. అలాగే ఈ మధ్యన ఏంటంటే మనకి మొక్కజొన్న పొత్తులు తీసేసిన ఆ రేకులు ఉన్నాయి చూసారు, ఆ రేకులు నానబెట్టో సంథింగ్ ఉడకబెట్టో వాటితో కూడా రకరకాలుగా చేస్తున్నారనమాట. సో మనకి నాకు తెలిసినది ఏంటంటే రెండు ప్రాసెస్లో, ఒకటి తాటి నీళ్ళతో చేయడం, రెండు గడ్డితో చేయడం అనమాట అండి. గడ్డి ఏంటంటే మనకి మెలేసేసి మెలి తిప్పి దాంతో చుట్టకుదురు తయారు చేస్తారనమాట. ఈ చుట్టకుదురు వీడియో ఏమో కానీ నాకున్న ఫోన్ సెట్ చేసుకోవడానికి, ట్రైపోడ్ కరెక్ట్ పొజిషన్లో పెట్టడానికి చెక్ చేసి చెక్ చేసి ఫైనల్గా ఎలా అయితేనో ఈ చుట్టకుదురు అయితే తయారు చేసేస్తున్నాను అనమాట. తయారు చేసేసి వీడియో అంతా అయిన తర్వాత నేను గమనించుకున్నది ఏంటంటే మన మొహంలో అస్సలు నవ్వు లేదన్న విషయం నేను అప్పటి వరకు నోటీస్ చేయలేదన్నమాట. కాకపోతే ఏంటంటే మళ్ళీ ఈ వీడియోని రీషూట్ చేసేంత ఓపిక, టైము, క్లైమేట్ అప్పటికప్పుడు నాకైతే లేదనమాట. సో లేకపోయేసరికి ఉన్న వీడియోనే అప్లోడ్ అయితే చేసేసాను. కాకపోతే నాకే కాదండి, నాలాంటి ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉండొచ్చు కదా. చుట్టకుదురు అవనివ్వండి, ఈ వరి కంకులతో తయారు చేసినవి అవనివ్వండి, తర్వాత బుట్టలే కాదు, ఇలా రకరకాల వాటితో తయారు చేసే ఇంట్రెస్ట్ ఉంటుంది. సో చుట్టకుదురు అనేది చాలా ఈజీగా మనం ఇళ్ళల్లోనే తయారు చేసుకోవచ్చు అని చెప్పడానికి మాత్రమే నేను ఈ వీడియో అయితే షూట్ చేశాను అనమాట. ఇంకోటి ఏంటంటే నేను లాస్ట్ టైము తెచ్చిన ఎమ్మటనే ఒక చుట్టకుదురు అయితే చుట్టాను. ఆ చుట్టకుదురు అయితే కొంచెం పలచగా ఉంది. బట్ ఏంటంటే మనం అన్నీ డ్రై ప్లేసెస్లోనే పెడుతున్నాం కాబట్టి అసలు ఇవైతే ఎప్పటికీ పాడైపోవు నాకు తెలిసి. కాకపోతే పూర్వంలో ఏంటంటే పెద్ద పెద్ద గోనల కిందన, కడవల కిందన, అలాగే మట్టి కుండలు, మట్టి దాకలు వాడేవారు. వాటి కిందన ఖచ్చితంగా వాళ్ళు ఏంటంటే ఈ చుట్టకుదురులే పెట్టేవారు అనమాట. తడిగా ఉన్నాయి అయితే కొంచెం సిక్కిపోయి పోయేవి. తర్వాత మళ్ళీ వాళ్ళ చేతుల్లో పనే కాబట్టి వాళ్ళు ఈజీగానే తయారు చేసేసుకునేవారు అనమాట.
ఈ చుట్టగుదురుని నేను చాలా చోట్ల రెస్టారెంట్లో చూస్తున్నాను అనమాట. అంటే మనకి చూసారు మన పల్లె వాతావరణాన్ని ఆ అపీరియన్స్ని తీసుకొచ్చే రెస్టారెంట్లు ఈ మధ్యన కొత్తగా పెట్టారు. వాటిల్లో ఇవి ఎక్కువ కనిపిస్తున్నాయి అనమాట. అంటే కుండల కింద వీటి కింద ఇవి పెట్టి అక్కడే చూపిస్తున్నారు. తర్వాత ఏంటంటే డెకరేటివ్ పీసుల్లా పెడుతున్నారు. నెక్స్ట్ ఏంటంటే వీడియో పర్పస్కి కూడా ఈ చుట్టగుదురును వాడుతున్నారు అనమాట. ఫైనలీ నేనైతే తయారు చేయాలనుకున్న chutta kuduru అయితే తయారు చేసేసానండి. బట్ ఇదేంటంటే నళ్ళు దూరం దూరంగా అల్లాను నేను, ఎందుకంటే అప్పటికే క్లైమేట్ కొంచెం చేంజ్ అయిపోయి పైనుంచి వర్షం పడుతుందన్నమాట. సో ఇంకా కూర్చుని అంటే ఇంకా దగ్గరగా పెట్టుకుని చేస్తే ఇంకా స్ట్రాంగ్గా ఉంటుంది chutta kuduru. బట్ అప్పటికే వర్షం కూడా లైట్గా చినుకులు పడుతున్నాయి అన్నమాట అండి. సో పడడం గురించి ఏంటంటే నేను కొంచెం ఈ వీడియో త్వరగా ముగించాలన్న కాన్సెప్ట్లో కూడా ఫాస్ట్గా చేసేసానండి. కాకపోతే నేను లాస్ట్ టైం చేసిన చుట్టగుదురుకి ఇప్పుడు చేసిన చుట్టగుదురుకి చాలా డిఫరెన్స్ ఉంది. లాస్ట్ టైం ఏమిటంటే కొత్తగా చేయటం గురించి నేను కొంచెం తక్కువ నళ్ళు తీసుకు తక్కువ ఈనెలు తీసుకుని చేశాను అనమాట. ఇప్పుడు ఏంటంటే కొంచెం స్ట్రాంగ్గా చేశాను. సో ఇప్పుడు ఇంకొంచెం స్ట్రాంగ్గా ఉంది. నళ్ళు కూడా ఇప్పుడు కొంచెం దగ్గరికి వేసాను. ఇంకా దగ్గరికి వేసుకుని పక్క పక్కనే పక్క పక్కనే అల్లుకుంటే కనుక మనం జడలికిలా ఇంకా అందంగా కనిపిస్తుందండి. సో మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. సో బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసుకున్నారనుకోండి, నోటిఫికేషన్ అనేది ఫాస్ట్గా మిమ్మల్ని రీచ్ అవుతుంది. సో ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. మీ స్వీటీ.